ఈడ బోనాలు, ఆడ గంగమ్మ తల్లి జాతర, ఈ రెండింటి సీజన్ మొదలైంది కదా. అట్లనే మరి మరియమ్మకు కూడా అదేమో జాతర చేస్తుర్రు వీళ్ళు. మొత్తం యాపాకులు కట్టిండ్రు, నిమ్మకాయల దండేసిండ్రు, ఆరతులు ఇస్తున్నారు, గంట కొడుతున్నారు. ఏమో మరి ఏ బైబుల్లో ఏ పేపర్లో రాసున్నదో నాకు తెలియదు, కానీ ఇక ఏం మాట్లాడతాంలే కానీ. అంతేకాదు, చాలా చర్చిలలో ధ్వజస్తంభాలు లేపుతున్నారు, మళ్ళీ బతుకమ్మలు ఆడుతున్నారు, మధ్యలో పాస్టర్లను కూర్చోబెట్టుకొని మాలలు వేసుకుంటున్నారు, ఏసు మాలలు అని చెప్తున్నారు అడుగుతుంటే. ఇలాంటివన్నీ ఏమేమో చేస్తున్నారు. నాకు ఏమనిపిస్తుంది అంటే రేపటి రోజు మా నుంచే వీళ్ళు కాపీ కొట్టిండ్రు అని చెప్పేసి మనల్ని ఇట్లా అంటారేమో అని డౌట్ వస్తుంది. ఇంకొక విషయం ఉన్నది మాట్లాడేది. ఇప్పుడు మామూలుగా భర్త చనిపోయిన ఆడోళ్ళని ఏమంటాము? వితంతువు అని అంటాం కదా. కానీ ఒక పాస్టర్ గారు మాత్రం చాలా పద్ధతిగా మొగుడు చచ్చిన అని ఏదో మాట్లాడుతున్నాడు, ఒకసారి వినుండ్రి.
ఊరి మీద తిరిగి ఈడు బోకులాగా ఈయన చర్చి పాస్టర్ చేయించారు, చేసి నచ్చిన కేకులు, జీతమా, ఆడికి బండి, ఇగో బండి, కొత్త బండి.
మొగుడు తెచ్చిన టార్గెట్ చేసుకుని అలాగే ఏదో అవుతుంది. ఎందుకంటే మొగుడు తెచ్చి టార్గెట్ చేసామనుకో మనకి డిస్టర్బెన్స్ ఉండదు. ఆ మొగుడు చేసామనుకో ఫోన్ చేయడం, మనల్ని కనిపెట్టడం, దేనికి డిస్టర్బెన్స్. మాకు ఒక్కొక్కరికి 25,000 పెడితే ఆడు మాకు 10 ఇస్తాడు, 10 ఆడు మాకంటే పెద్ద దొంగడు.
చూసిరు కదా వీడియో. మరి వాళ్ళ గురించి, వాళ్ళ పద్ధతుల గురించి ఆయన అంత బాగా చెప్పిన తర్వాత ఆ పాస్టర్ గారు అంటే అంత గొప్ప నేను చెప్పలేను అనుకోండి.